అపోస్తలుడైన పౌలు ఈ మాట గలతీ సంఘానితో చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు అని అంటే, నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ అందేర్పడు వరకు మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది. పౌలుకి ఏం కలుగుచుందంట? మాకు గట్టి చెప్పండి, గట్టి చెప్పండి. ప్రసవ వేదన అంటే తెలుసా ఏమ్మా? ప్రసవ వేదన అంటే తెలుసా? స్త్రీలకు బాగా తెలుసు. సరే, ఇప్పుడంటే ప్రతిదీ సిజరింగ్ అయిపోయింది, కానీ ఆ నార్మల్ డెలివరీ అప్పుడు పడే బాధ వాళ్ళకి తెలుస్తుంది, కన్న తల్లులకు అర్థమవుతుంది. ఇక్కడ ఎవరన్నా ఉంటే ఆపరేషన్ చేసుకున్న వాళ్ళకి ఇంకేం అర్థం కాదు, తెలియదు కాబట్టి. పౌలు విశ్వాసులకి సంఘం యొక్క బాధని, ఆ బాధ దేంతో పోలుస్తున్నాడంటే ప్రసవ వేదనతో పోలుస్తున్నాడు పౌలు. ఓ మాట చెప్పి నేను వాక్య భాగానికి వెళతాను. స్త్రీలు బిడ్డని కనేటప్పుడు ఆ పెయిన్ ఎలా ఉంటుంది, ఆ పెయిన్, ఆ ఆ నొప్పి దేంతో పోల్చని శాస్త్రవేత్తలు కనుగొన్నారంటే, ఆ నొప్పి ఎలా ఉంటుంది అని అంటే, మన శరీరములో మన శరీరములో ఒకేసారి ఒకేసారి ఇరవై ఎముకలు ఇరిగితే ఎంత నొప్పి ఉంటుందో, తల్లి బిడ్డకి జన్మనిచ్చేటప్పుడు అంత నొప్పి ఉంటుందంట. ఒకేసారి ఇరవై ఎముకలు మన శరీరంలో విరిగితే ఎంత నొప్పి ఉంటుందో, బిడ్డని కనేటప్పుడు తల్లికి అంత నొప్పి. ఆ నొప్పితో ఆ నొప్పితో పౌలు సంఘాన్ని పోలుస్తున్నాడు. ఎందుకు ఈ మాట అన్నాడో అర్థమైతే ఈ మాట మీకు అర్థమవుతుంది. పౌలు సువార్త పరిచర్య నిమిత్తం గ్రామం గ్రామం, ఊరు ఊరు తిరుగుతున్నాడు. పౌలు అలా తిరుగుతూ గలతీ సంఘానికి వచ్చాడు. ఏ ఊరికి వచ్చాడు? ఇది ఊరి పేరండి, గలతీ. ఆ పట్టణానికి వచ్చాడు. అక్కడికి వచ్చి ఏం చేశాడు అని అంటే యేసు ప్రభుని పరిచయం చేశాడు. ఎవరిని పరిచయం చేశాడండి? యేసు ప్రభుని అక్కడ పరిచయం చేసి అనేకులని క్రీస్తు వైపు తిప్పి క్రీస్తులోకి మార్చి ప్రభులోకి నిలబడి అక్కడ కొంతమంది సంఘము ఏర్పడిన తర్వాత పౌలు ఏం చేసేవాడు అని అంటే, అక్కడ ఒక నమ్మకమైన సేవకుని పాస్టర్గా నియమించి, ఒరే బాబు ఈ సంఘాన్ని నువ్వు చూసుకో అని చెప్పి వెళ్ళిపోయేవాడు. పౌలు ఆగేవాడు కాదు. అనేక సంఘాలు స్థాపించినవాడు పౌలు. ఒక్క చోట స్థిరపడినవాడు కాదు పౌలు.
ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అలా ఆ ప్రాంతములో ఉండి అక్కడ అనేకులను ప్రభువైపు తిప్పి వెళ్ళిపోయేవాడు. ఇది ఇలా ఉండగా పౌలు ఇంకో చోట ఉండగా పౌలు గారికి వార్త వినిపించింది. ఏంటి అనంటే, పాస్టర్ గారు నీవు స్థాపించిన సంఘము ఏదైతే ఉందో అక్కడ విశ్వాసులు కలవరపరచబడ్డారు, అక్కడ విశ్వాసులు మారిపోయారు, అక్కడ విశ్వాసులు తొలగిపోయారు. ఏమైంది అని అంటే ఏం లేదండి, అక్కడ ఇంకొకడు ఎవడో ఏదో వాక్యం చెప్తున్నాడు, ఇంకొకడు ఏదో నిలబడి ఏదో చెప్తున్నాడు, వీళ్ళు మారిపోయారు. అందుకు పౌలు ఈ ఉత్తరం, ఇది ఉత్తరం అండి, ఇది ఉత్తరం రాస్తూ, ఆ రోజులలో ఫోన్ కాలు లేవు, వీడియో కాలు లేవు, లైవ్ ప్రోగ్రాములు లేవు, టీవీలు లేవండి, ఉత్తరాలే. ఈ ఉత్తరం ఇది గలతీ పత్రికలో తన బాధను వివరిస్తున్నాడు. ఏంటో తెలుసా? నా పిల్లలారా, మీరు ఎవరనైనా నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ అందు ఏర్పడు వరకు మరలా, అంటే ఒక్కసారి నేను కష్టం పడ్డాను, ఒక్కసారి బాధపడ్డాను, ఒక్కసారి మీ గురించి నేను శ్రమపడి మిమ్మల్ని ప్రభు దగ్గర నడిపించాను, మరలా నాకు ప్రసవ వేదన కలుగుతుంది. ఎందుకో తెలుసా? క్రీస్తు స్వరూపము మీ నుంచి తొలగిపోయింది. సంఘము స్థాపించడం ఎంత కష్టమో తెలుసా? తెలుసా? ఈరోజు సేవ చేస్తానంటారు, ఇలాగ చేయనికి ఏం తెలుసు? నీ గ్రామానికను చెప్పుకుండేది సేవ, నీ బంధువులకను చెప్పి నేను పాస్తనని చెప్పేదానికి దేవుడు ఇదే చెప్పాడు బైబిల్లో చేయమని. ఒరే నీ బంధువులకు చెప్పు, నీ గ్రామానికి చెప్పు అని చెప్పాడు దేవుడు బైబిల్ ఎక్కడైనా. వాళ్ళకి చెప్పటం చేత కాదా? ఎన్నడు దున్నని బీడు భూమిని దున్నమన్నాడు. బీడు భూమి అంటే ఏంటి? ఎన్నడు దున్నని భూమి అది. ఒక వ్యక్తికి క్రీస్తుని పరిచయం చేయడం ఎంత కష్టమో తెలుసా? నీ భర్తని మార్చుకోలేవు, నీ తల్లిని మార్చుకోలేవు, నీ కుటుంబాన్ని మార్చుకోవటమే కష్టం. అలాంటిది ఒక వ్యక్తి